అశ్వత్రువక్త్రాధ్య పాదిసజ్జ పరశతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్షయనం తమాశ్రయే. మాంగళ్యం ఇవ్వండి.
ఏమైందండి?
తాళి తాళి ఇవ్వండి.
జాగ్రత్తగా వెతకండి, ఇక్కడే ఉండుంటుంది.
ఏమో ప్రాబ్లంలా ఉంది.
బావా, తాళి లేదా? ఏమైంది?
ఏమైంది? ఏంటల్లుడు, ఏదైనా ప్రాబ్లమా?
మంగళసూత్రం ఎదురా.
ఒక్క నిమిషం అలా రామ్మా.
కంగారు పడకు.
ఏం చేస్తారు ఇప్పుడు?
మంచి సమయంలో దొరకకపోతే
టెన్షన్ అవ్వకు.
పెళ్లి ఎలా జరుగుతుంది?
అమ్మా, నీ తాళివు.
రేయ్, కన్న తల్లి తాళి అడుగుతావురా?
వేరే వాళ్ళ అమ్మని అడగలమా ఏంటి?
నీ దగ్గర తాళేది?
నా తాళి కనిపించట్లేదు, అందుకే అమ్మని అడుగుతున్నా.
అదిరిపోలా, తాళి లేని పెళ్లి, ఇలాంటి పెళ్లి అసలు ఎక్కడా చూడలేరు.
ఇప్పుడు ఏం చేయడం?
అల్లుడు, ఓ వేళ ఇంట్లో పెట్టుంటావేమో.
లేదు మావయ్య, ఖచ్చితంగా ఇక్కడే ఎక్కడో మిస్ అయింది.
మనందరం కలిసి ఎతికామంటే ఖచ్చితంగా కనిపెట్టచ్చు. అలా దిక్కు వెళ్ళి ఎతకండి.
ఏమండి, 5 రూపాయలు దొరికింది.
5 రూపాయల?
డ్రెస్సింగ్ రూమ్ లో చూసి వస్తాను, ఓకేనా?
ఏం గోల్రా ఇదంతా.
ఎండ మండిపోతుంది, నేను ఇంకా వెతకలేను, వెళ్ళిపోతాను.
నేను భోజనం చేసే వెళ్తాను.
అయ్యో, అసహ్యంగా ఉందిరా ఇది.
రే సోమ, నువ్వు నిజంగా మంగళసూత్రం కొనుక్కొచ్చావా?
నీ జీవితం నాశనం కాకుండా చూసుకో.
అల్లుడు, కొట్టుకెళ్ళి కొత్త తాళి కొనుక్కుందాం.
ఇలా చూడండి, ఇది పూలదండ కాదు, తాళి.
ఎందుకురా నువ్వు ఇలా ఉన్నావు?
అల్లుడు, ముహూర్తం దగ్గర పడుతోంది, ఇప్పుడు ఏం చేయాలో చెప్పు.
అయితే పెళ్లి రేపు పెట్టుకుందామా?
రేపా? ఇప్పుడు చెప్తే ఎలాగయ్యా?
తాళి లేకుండా పిల్లలు అవుద్ది. అక్క, నువ్వు తలుచుకుంటావు.
నువ్వు వెళ్ళి నీ పెళ్ళాన్ని అడగరా.
దాన్ని తాకట్టు పెట్టాను కదా, ఉంటే ఇవ్వనా?
ఆపండి. తాళేగా సమస్య, రేపు ప్రశాంతంగా తీసుకొచ్చి కడతానులే.
నా కూతురు పెళ్లి మంగళసూత్రం లేకుండా జరగాల దేవుడా.
సార్, ఆ చైన్ వేస్తున్నట్టు ఇంకోసారి పోసిస్తారా?
అయ్యో అత్తయ్య, పొగ.
ఏ అరవకై, ఇక్కడ దోమలు ఎక్కువ, అందుకే సాంబ్రాణి వేశాను.
దోమలు పోవడానికి మస్కిటో మ్యాట్ పెట్టచ్చుగా.
దోమలు కూడా మనలాగే జీవాలు కదా. దోమలే చస్తున్నాయంటే దాన్ని పీల్చే మన పరిస్థితి ఆలోచించు.
మీరు సూపర్ అండి. ఈ యాంగిల్లో నేను ఇంతవరకు ఆలోచించలేదు.
అదే, ఇకపైన మన ఇద్దరం కలిసి ఆలోచిద్దాం. ఏమంటావు? నేను పాలు తాగను, నీకు కావాలంటే నువ్వు తాగు.
నాకు పాలు ఇష్టం లేదు, కానీ సినిమాలో ఇలా.
అమ్మా, నేను తలుపు మూసేనా?
వద్దురా, తలుపు మూయకు.
మా అమ్మ గోల.
క్యాబేజీ కూర నిండా ఉప్పే. నువ్వేనా చేసిందే?
రేయ్, పెళ్ళికి అందరూ ఎందుకు వస్తారంటే మంచి భోజనం తినడానికే. ఏం వంటలు చేశారా, నోట్లో పెట్టుకోలేకపోయా.
అరే సోమ, నేను చెబితే అదే కదా నేను చేయాలి.
మన సోమ పెళ్ళే కదా ఇది, తనకి నచ్చినట్టు ప్రకృతి వంటలే చేశారు.
ప్రకృతి వంటలా లేనిపోని పెంటలరా.
తను చెప్పినట్టు నేను చేయలేదనుకో, 2 రోజులు కూర్చోబెట్టి అడ్వైజర్ ఇస్తాడు. తన గురించి తెలుసు కదా.
తర్వాత.